హలో, ఏమిటి ఇలా వచ్చారు? కూర్చోండి. ఇప్పుడే తలకు స్నానం చేశాను. పెద్ద బరువు దిగిపోయినట్టుంది.
తలస్నానం చేస్తే తల బరువు దిగిపోతుంది, మరి మనసులో బరువు
మర్చిపోతే మాయమైపోతుంది.
మర్చిపోవడం బాధ్యత గల మనసు లక్షణం కాదు.
మర్చిపోమన్నది బాధ్యతని కాదు, బరువుని. కూర్చోండి.
సారీ, కూర్చునే మనస్థిమితం లేదు.
ఏ కూర్చోలేనంత కష్టమే వచ్చింది మీకు? కొంపతీసి హీరోతో గాని పోట్లాడారా, లేక హీరో గారు మీతో పోట్లాడారా?
ఓ చిన్న కథ చెప్తాను, ముగింపేమిటో చెప్తారా?
ముగింపు లేని కథ అయితే అలాగే చెప్తాను.
అనగనగా ఓ గోరింక, దాన్ని మనస్ఫూర్తిగా ప్రేమించిన ఓ చిలకమ్మ. చిన్నప్పుడే ఆ చిలకమ్మ గోరింక ఒక తుఫానొచ్చి విడిపోయాయి. గోరింక కోసం చిలకమ్మ వెతుకుతుంది, చిలకమ్మ కోసం గోరింక ఎదురుచూస్తుంది. దేశ దేశాలు తిరుగుతూ ఆ చిలకమ్మ చివరికి గోరింకున్న చెట్టు మీదే గూడు పెట్టుకుంది. అయినా గోరింక పట్టించుకోలేదు.
పాపం గోరింకకు ఆ విషయం తెలియదు. Am I correct?
గోరింకకు ఆ విషయం తెలియదని మీకెలా తెలుసు?
కొన్ని కథలకి ఎప్పుడు ఎక్కడ మలుపు తిరుగుతుందో సులువుగా చెప్పొచ్చు.
నేనడిగింది మలుపుల గురించి కాదు, ముగింపు గురించి.
నేనాలోచించేది ముగింపు గురించి కాదు, అసలు కథ ఏమిటా అని.
మీరెవరో మీ కథేమిటో తెలుసుకునే వచ్చాను.
ఆహా, మరి చిలకమ్మ గోరింక అనే కన్ఫ్యూషన్ ఎందుకు? Come to the point.
Srinivas మీ భావం తెలుసు కూడా అతనితో నిజం ఎందుకు చెప్పలేదు?
నేను చెప్పే టైంకి అతను మిమ్మల్ని మనస్ఫూర్తిగా ప్రేమిస్తున్నాడన్న నిజం తెలిసింది కాబట్టి.